నిజంగా ఇప్పటివరకు ఎన్నో అక్రమ కడ్డాలు, ఎన్నో వాటిపైన హైడ్రా కమిషన్ స్పందించారు, చర్యలు తీసుకున్నారు, కొంత భయపడ్డారు. కానీ ఈ విషయంలో మాత్రం హైడ్రా కమిషనర్ రంగనాథే భయపడుతున్నారు తెలుసా. ఆ జోలికి అటేపు కన్నెచ్చులంటే కూడా వణుకుతున్నారు హైడ్రా కమిషనర్ కానీ ప్రభుత్వం కానీ. నిజంగా వణుకు వస్తుందంటే అందరికీ అటేపు చూడాలంటే కూడా అంత భయపడుతున్నారు వీళ్ళంటే. ఎవరు వీళ్ళు? వెస్టర్న్ విండర్స్. హైడ్రా కమిషనర్ రంగనాథ్కు సవాల్ విసురుతున్న వెస్టర్న్ విండర్స్ పార్క్ కబ్జా వ్యవహారం. ఇటీవల భూదాన్ భూముల రికార్డ్ ట్యాంపరింగ్ వ్యవహారంపై పలువురు కీలక అధికారులపై కేసు నమోదు చేసిన ఈడీ. ఇదే తరహాలో పుప్పాలగూడలో సైతం రికార్డులు ట్యాంపరింగ్ చేసిన వెస్టర్న్ నిర్మాణ సంస్థ. ఈ వ్యవహారంలో అప్పటి కలెక్టర్, ఆర్డీఓ చక్రం తిప్పారని వస్తున్న ఆరోపణలు. ముమ్మాటికి ఇది ప్రభుత్వ భూమి అని తేల్చెప్పిన విజిలెన్స్. నకిలీ పత్రాలు సృష్టించిన వ్యక్తులపైన, బాధ్యులైన అధికారులపైన వెస్టర్న్ నిర్మాణ సంస్థ యాజమాన్యంపై గండిపేట తహసీల్దార్ ఎందుకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయలేదు? కాసులకు కక్కుర్తిపడి అక్రమంగా ఇచ్చిన హెచ్ఎండి అనుమతి రద్దు చేయాలి. దొడ్డిదారిన పొందిన రణానుమతులు రద్దు చేసి బ్లాక్ లిస్టులో పెట్టాలి. అమాయకులు నష్టపోకుండా హైడ్రా చర్యలు చేపట్టాలి. అన్యక్రాంతమైన ప్రభుత్వ భూమిలో సైన్ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ వ్యవహారంలో చేతులు మారిన కోటాను కోట్ల రూపాయలు, ఈ అవినీతిపై ఏసీ, ఈడీ విజిలెన్స్ దృష్టి సారించాలని డిమాండ్స్ వెల్లువెత్తున్నాయి. ఇదిగో మొత్తం పూర్తిగా కబ్జా చేసి పడేశారండి. తెలంగాణలో ఇప్పటివరకు జరిగిన అత్యంత భారీ, అత్యంత పెద్ద రియల్ ఎస్టేట్ స్కామ్ ఇదే. దాదాపు 30,000 కోట్ల స్కామ్ జరిగింది ఇక్కడ. 30,000 కోట్ల స్కామ్, దాదాపు కోటి స్క్వేర్ ఫీట్స్ ఎంత ఉందండి అక్కడ. మొత్తం కబ్జా చేశారు, ఎవ్వరు మాట్లాడరు. ఎందుకంటే ఆ కబ్జా చేసిన స్థలంలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ముగ్గురు పార్టీ ఆఫీసులు ఉన్నాయి. ముగ్గురు పార్టీ నాయకులకి ఎలక్షన్ ఫండ్ ఇచ్చారు. తర్వాత అప్పుడప్పుడు ఖర్చులకి ముగ్గురు పార్టీ నాయకులకి డబ్బులు ఇస్తున్నారు. సో వీళ్ళపైన ఎవ్వరూ చర్యలు తీసుకోరు, ఎవ్వరు కూడా మాట్లాడరు. పుప్పాలగూడలో దర్జాగా కబ్జా చేస్తున్న వెస్టర్న్ నిర్మాణ సంస్థ, వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూమిలో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలు, నిషేధ జాబితాలో ఉన్న ప్రభుత్వ భూమికి నకిలీ పత్రాల సృష్టి, భారీ ఎత్తున ముడుపులు తీసుకొని ఎన్ఓసీలు జారీ చేసిన నాటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఎవరు తెలుసుగా మనందరికీ ఆ కలెక్టర్ ఎవరు. వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూమికి నకిలీ పత్రాలు సృష్టించారని విమర్శలు వస్తున్నాయి. అయితే నిషేధ జాబితాలో ఉన్న ఈ భూమికి బైపీ అని వేసి దర్జాగా కబ్జా చేశారని ఈ ప్రాంతంలో బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. భారీ ఎత్తున ముడుపులు తీసుకొని నాటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ అమయ్ కుమార్ సైతం ఎన్ఓసి జారీ చేశారు. తెలుసుగా మనకి అమయ్ కుమార్, అప్పట్లో నవీన్ మిట్టలు, ఇక్కడ ఆర్డీఓ మేడం పేరు ఏదో ఉంటుందండి, పేరు మర్చిపోయాను, ఏంటో ఉంది ఆ మేడం, వీళ్ళందరూ కలిసి అక్కడ ఓ మీ ఇష్టం, దోచుకున్నోడికి దోచుకున్నంత, పంచుకున్నోడికి పంచుకున్నంత ఇష్టం అనమాట.
సో ఇదే తరహాలో పుప్పాలగూడలో సైతం నిషేధ జాబితాలో ఉన్న ప్రభుత్వ భూమికి వెస్టర్న్ విండర్స్ పార్క్ అనే సంస్థ యాజమాన్యం కొందరు అధికారులు కలిసి రికార్డు ట్యాంపరింగ్ చేశారు. ప్రభుత్వ భూమి కబ్జా చేయడం కుయుక్తులు పన్నారని తెలుస్తుంది. నాటి special chief secretary NS Hariharan జారీ చేసిన జీవోలో ఉన్న ప్రభుత్వ భూములకు సంబంధించి సర్వే నెంబర్ పరిశీలిస్తే, ఆయన అప్పట్లో ప్రభుత్వ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు ఎన్ఎస్ హరిహరన్, ఆయన ఇచ్చిన నిషేధ జాబితాల భూములు పరిశీలిస్తే ఈ వెస్టర్న్ విండర్స్ అనేది పూర్తిగా మొత్తం కూడా ప్రభుత్వ నిషేధ జాబితాలో ఉన్న భూమి అని మనకి స్పష్టమవుతుంది. ఆ సర్వే నెంబర్లు మొత్తం ఒకటే. సో దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏంది, అక్కడ రికార్డులు ట్యాంపరింగ్ చేశారు. ఇటీవల విజిలెన్స్ అధికారులు జరిపిన విచారణ సైతం ప్రభుత్వ భూమిని తేటతెల్లమవడంతో ముమ్మాటికి అక్రమంగా కబ్జా చేసి నిర్మిస్తున్న నిర్మాణమేనని విజిలెన్స్ తేల్చి చెప్పేసింది. వెస్టర్న్ విండర్స్ పార్క్ నిర్మాణ సంస్థ ప్రభుత్వ భూమి కబ్జా చేసి నిర్మిస్తున్న భూమిలో నిర్మించిన ప్లాట్లను అమాయక ప్రజలకు మాయమాటలు చెప్పి అంటగట్టి కోట్లు కొల్లగొట్టడం అధికారుల కళ్ళకు కనపడతలేదా? సామాన్యులు పొరపాటున కబ్జా చేసినా తెలిసి తెలియక ప్రభుత్వం భూములు కొని నిర్మించుకున్న ఇళ్లను ఇప్పుడు చాలామంది అండి పాపం, అంటే కొంతమంది కబ్జా చేసేవాళ్ళు ఉంటారనుకోండి, చాలామంది తెలిసి తెలియక అది ప్రభుత్వ భూమి నిషేధ జాబితాలో తెలియక అక్కడ కొని అక్కడ ఇల్లు కట్టుకున్న చిన్న చిన్న గుడిసెలు వేసుకున్న వాళ్ళపై కూడా మన రంగనాథ్ గారు పెద్ద పెద్ద బుల్డోజర్లు వేసుకెళ్ళి పడేశారు. మరి ఇక్కడ ఇంత పెద్ద భారీ స్కాము గత కొన్ని రోజులుగా మేము దీని గురించి చెప్తానే ఉన్నాం, మీడియా మొత్తం మాట్లాడుతూనే ఉంది. కొన్ని కోట్ల ఈ విలువైన ఈ ప్రాపర్టీ దీన్ని మొత్తాన్ని కబ్జా చేశారని క్లియర్గా ఆధారాలు ఉన్నప్పటికీ కూడా మరి రంగనాథ్ గారు ఎందుకు అటేపు చూస్తలేరు? భయమా వీళ్ళంటే మీకు? రంగనాథ్ గారికి వెస్టర్న్ విండోస్ అంటే భయమా మీకు? లేదా ప్రభుత్వం నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అటువైపు పోవద్దు, మన అందరికీ ఫండ్ ఇస్తున్నారు వాళ్ళు, మనకి బాగా ఫండ్ ఇస్తున్నారు, అటువైపు పోవద్దు అని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా? ఎందుకు ఇటువైపు వెళ్ళట్లేదు మీరు? సో ఇప్పటికైనా అమాయక ప్రజలను అప్రమత్తం చేసి నష్టపోకుండా తక్షణమే HYDRAA commissioner Ranganath sign board ఏర్పాటు చేసి అక్రమంగా నిర్మిస్తున్న బడా నిర్మాణాలను కూల్చివేయాలని డిమాండ్స్ అయితే వినిపిస్తున్నాయి. ప్రభుత్వ భూములకు నకిలీ పత్రాలు సృష్టించి రికార్డులు ట్యాంపరింగ్ చేస్తే కేసులు పెట్టాల్సిన గండిపేట మండల తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి ఈనాటికి కూడా వెస్టర్న్ విండర్స్ పార్క్ నిర్మాణ సంస్థ యాజమాన్యంపై కానీ రికార్డులు ట్యాంపరింగ్ చేయడానికి సహకరించిన అధికారుల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయకపోవడంపై పలు అనుమానాలకు తావిస్తుంది. కాసులు కక్కుర్తి పడి ప్రభుత్వ భూములు అక్రమంగా నిర్మాణాలు చేపట్టకు హెచ్ఎండిఏ నిస్సిగ్గుగా దొడ్డిదారించిన అనుమతిని తక్షణమే రద్దు చేయాలని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం అని తెలిసినా సదరు నిర్మాణ సంస్థకు రెరా అనుమతి ఎలా సాధ్యమైంది? వెస్టర్న్ నిర్మాణ సంస్థ చేస్తున్న ఈ కబ్జా వ్యవహారంలో గతంలో అమయ్ కుమార్, ఆర్డీఓ చంద్రకళ చక్రం తిప్పినట్టు వస్తున్న ఆరోపణలపై, సంబంధిత అధికారుల పాత్రపై, ఇక్కడ జరిగిన లావాదేవీలపై ఈడీ విజిలెన్స్ విచారణ జరిపితే కళ్ళు బయలుగా నిజాలు బట్టబయలవుతాయి.
వెస్టర్న్ నిర్మాణ సంస్థ చేస్తున్న కబ్జాకు సంబంధించి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో నిర్మాణ సంస్థ చేస్తున్న కబ్జాకు సంబంధించి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో మండల తహసీల్దార్, రెరా, హెచ్ఎండిఏ, టీఎస్ఐఎస్సి కార్యాలయం కేంద్రంగా జరిగిన అక్రమాలకు సంబంధించి అధికారుల పాత్ర ఎంత ఉంది, అక్కడ అమయ్ కుమార్ ఎంత తీసుకున్నాడు, చంద్రకళ ఎంత తీసుకుంది, అసలు వీళ్ళు మొత్తం కలిసి ఎంత జరుగుతుంది, దీన్ని అంత తెలిసినా కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఎందుకు మాట్లాడతలేదు, దీని వెనుక ఏ రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారని మొత్తం పూర్తి ఆధారాలతో తొందరలో మీ ముందు పెట్టబోతున్నాం మేము.